అమ్మా, నీ పాద పద్మాల మీద నాకున్నది మహాంతం విశ్వాసం. సామాన్యం కదమ్మా, గొప్ప విశ్వాసం అన్నది. అదొక్కటి చాలండి, ఇంకేం అక్కర్లేదు. దృఢమైన విశ్వాసం ఒక్కటి చాలు, ఇంకేమీ అక్కర్లేదు. దీనికే శ్రద్ధ అని పేరు. దృఢ విశ్వాసానికే శ్రద్ధ, అదొక్కటి. అది నిధాయ. అటువంటి మహాంతమైన విశ్వాసాన్ని నీ పాదములపై ఉంచి, రెండవది అన్యన్ నైవాశ్రితమిహం ఇహ మయా, ఇహ మయ, ఇక్కడ అన్యన్నైవ ఆశ్రితం అంటే ఇతరుల్ని ఆశ్రయించలేదు. రెండొకటి, నీ యందు దృఢమైన విశ్వాసం పెట్టుకున్నాను, ఇతరముల్ని ఆశ్రయించలేదమ్మా. ఉమే, ఇక్కడ సంబోధనలో అమ్మవారిని ఉమానామంతో చెప్పారు. తథాపి త్వచ్చేతో యది మయి న జాయేత సదయం. ఎంత ఆర్తి చూపిస్తున్నారు, అమ్మా నీ పాదములు తప్ప నేను అన్యమును ఆశ్రయించలేదు. అనన్యభక్తి అంత దృఢంగా చెప్తూ మహాంతం విశ్వాసం. ఇదేదో కొద్దిపాటి నమ్మకం కాదు తల్లి, మహాంతమైన విశ్వాసం. విశ్వాసానికి ఏం ఖర్చు పెట్టాలండి? విశ్వాసం రావాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఖర్చు పెట్టాలి. అనేక జన్మల పుణ్యం ఉంటే కానీ భగవంతుడిపై విశ్వాసం కలగదు. ఆ విశ్వాసం బలపడాలంటే ఎన్నో జన్మల పుణ్యము అనుగ్రహము ఉండవలసిందే. అందుకే ఇక్కడ అలాంటి యొక్క విశ్వాసాన్ని నీ పాదాలపై నిధాయ, నిధాయ శబ్దమే గట్టిగా ఉంచడం అనే మాటను చూపిస్తున్నది. అలాంటి విశ్వాసాన్ని నీ పాదాలపై ఉంచానమ్మా. అంతేకాదు ఇతరముల వైపు వెళ్ళలేదమ్మా, అది కూడా చెప్పడం. అందుకే రమణుల వారి శరణాగతి ముందే చెప్పుకున్నాం మనం, దాన్ని ఇక్కడ అలాగే గుర్తుపెట్టుకోండి ఈ మాటలో. తథాపి ఎంతగా నీ పాదాలు పట్టుకున్నా నీకు ఇంకా నా మీద దయ రాలేదంటే నేనేమైపోతానమ్మా అన్నాడండి. ఇక్కడ చిట్ట చివరి మాట ఉన్నదే, తథాపి త్వచ్చేతో యది మయి న జాయేత సదయం. నీకు నాపై దయ రాకపోతే నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం. నిరాలంబ, నిరాలంబ అంటే ఆసరా లేని వాడిని అయిపోతానమ్మా, నాకు ఆధారం లేదు తల్లి, నీ పాదాలనే పట్టుకున్నాను, ఇంకా అన్యమేమీ పట్టుకోలేదు తల్లి, అలాంటి నాపై నువ్వు దయ చూపించకపోతే దిక్కులేని వాడిని అయిపోతానమ్మా. ఓ లంబోదర జనని, ఆ శబ్దములు నిరాలంబో లంబోదర జనని, ఆ మాట ఎంత చక్కగా వేశారు. మామూలుగా కవులైతే తెగ తలూపేస్తారు, బాగుందండి వినడానికి, నిరాలంబో లంబో. కానీ ఊరికిన శబ్దాలంకారం కాదు, అందులో భావం చూడండి ఎంత. నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం, ఆ మాట అలా అడగాలండి. ఇంత నమ్ముకున్నానే నువ్వు దయ చూపించకపోతే ఓ వినాయకుడి తల్లి నేనేమైపోతానమ్మా, ఎవరిని వేడుకుంటాను చెప్పు. అలా అమ్మ దగ్గర అనగలిగితే మంత్రం కావాలా తంత్రం కావాలండి? ఇలా ఏడవగలగడం వస్తే చాలు ఇక్కడ. అందుకే నజానామి దానం నచ ధ్యాన యోగం నజానామి తంత్రం నచ స్తోత్రమంత్రం నజానామి పూజాం నచ న్యాసయోగం నచ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ఇలా అంటే ఇంకేం కావాలండి? నజానామి దానం, అమ్మా నాకు దానం తెలియదు, ధ్యానం తెలియదు, తంత్రం తెలియదు, మంత్రం తెలియదు, స్తోత్రం తెలియదు, పూజ తెలియదు, న్యాసములు తెలియవు, ఏమీ తెలియవనే విషయం ఒకటి తెలిసింది, అదొక సంతోషం. ఇది చాలా బాధాకరమైన అంశం. అందుకు ఏవీ తెలియవమ్మా, ఒక్కటే నువ్వు ఒక్క దిక్కు, ఏమీ నకలు, అందుకే నాకు ఏ మార్గము లేదు నువ్వు తప్ప. అది అనన్యగతి. నజానామి పుణ్యం నజానామి పాపం నజానామి ముక్తిం లయం వా కదాచిత్ నజానామి భక్తి వ్రతం వాపి మాత. భక్తి తెలియదమ్మా, వ్రతము తెలియదమ్మా. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. ఇలా ఏడవడం తెలిసినా చాలండి అమ్మ దగ్గర. ఇది ఇందులో ఏమీ లేదు. ఇలా చేయండి, అలా చేయండి, సాధన తెల్లవారు లేవండి, సాయంత్రం వరకు చేయండి, ఇలాంటివి ఏమీ లేదు. చూసారా, నిష్కపటంగా ఇలా ఏడవడం అంటున్నారు ఇక్కడ. ఇలా ఏడవగలిగితే ఏమీ తెలియదు తల్లి. నిరాలంబో లంబోదర జనని కమ్యామి శరణం మాట్లాడుతున్నట్టే చెప్తున్నారు. పైకి ఇక్కడ అమ్మవారికి సంబోధన ఏమిటి? లంబోదర జనని. అక్కడ ఉందండి అందమంతా కూడా. త్యాగరాజస్వామి వారు కాంచీపురానికి చేరుకున్నారు, కామాక్షమ్మను చూశారు. చూడగానే వినాయకుని వలెను బ్రోవవే నిన్ను వినా వేల్పులెవరమ్మా అన్నారు. సరిగ్గా కూడా నిన్ను వినా వేల్పులెవరమ్మా, నువ్వు తప్ప ఇంకెవరున్నారమ్మా నాకు దిక్కు, నన్ను కాపాడమ్మా. ఎలా కాపాడుతావో తెలుసా? వినాయకుణ్ణి కాపాడు. వినాయకుణ్ణి ఎలా లాలిస్తావో అలా లాలించు. అంత గొప్పగా చెప్పారు. నీ బిడ్డను ఎలా లాలిస్తావో అలా లాలించే, నేను నీ బిడ్డను కాను, ఎంత దబాయింపు. అయితే వినాయకుడు అంత యోగ్యమైన బిడ్డ అవునో కాదో పక్కన పెట్టేయండి. యోగ్యమైన బిడ్డ కాకపోతే ఇంకా కేర్ అవసరం, అంతే కదా. ఒక పిల్లాడు చక్కగా చదువుకుంటూ ఆరోగ్యంగా ఉంటే పెద్ద తల్లి పట్టించుకోదు, ఏదో క్యారేజ్ ఇచ్చి పంపించేస్తుంది. పిచ్చి పిల్లాడు ఉన్నాడు అనుకోండి, వాడిని 24 గంటలు గమనించుకుంటుంది. నేను పిచ్చి పిల్లాలని అంటే దాన్ని వాడినమ్మా నాకేమీ తెలియదు తల్లి, పట్టుకున్నాను, నన్ను కాపాడమ్మా. ఒక్కటే లక్షణం, వాడు నీ కొడుకే, నేను నీ కొడుకుని, అంతే. యోగ్యత నేను చెప్పట్లేదు.